హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఈరోజైతే మా ఊర్లోని వినాయకుని ఉత్సవాలు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మా పెద్ద మార్కెట్లోని కాయగూర మార్కెట్ దగ్గర అతిపెద్ద భారీ విగ్రహం అండి. ఈ విగ్రహానికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. స్వామివారి కన్నులు తెరుచుకొని మూసుకుంటూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ విగ్రహానికి అనేక రకాల వెరైటీస్ అయితే పెడతారండి. ఒక సంవత్సరం చెవులు ఇలాగ ఊగుతున్నట్టు, తల మీద పాము పడగ విప్పుతున్నట్టు, అలాగా చాలా రకాలైతే పెడతారండి. ఈ సంవత్సరం ఇలాగ కన్నులు తెరిచి మూసేలాగా అయితే ఈ విగ్రహాన్ని ఇలాగ పెట్టారు. చాలా అతిపెద్ద భారీ విగ్రహం అండి. మొత్తం మార్కెట్ మొత్తానికి అతిపెద్దది. అలాగే చాలా ఊరేగింపు కూడా వైభవంగా అయితే చేస్తారండి. ఈ విగ్రహాన్ని మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఇలాగ ఇక్కడి నుంచి మా ఊర్లో ఉన్న ప్రతి విగ్రహాల దగ్గరికి అయితే వెళ్ళానండి. ఒక్కొక్కటి చాలా అందంగా అయితే చేశారు. దీని తర్వాత నేను జీవీ మాల్ దగ్గర స్వాతి ప్రసాద లక్ష్మీ గణపతి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడికి మన బడేటి ఎమ్మెల్యే చంటి గారు కూడా వచ్చారండి. మంచి మ్యూజిక్స్, అలాగే మంచి కలరింగ్ కింద లైటింగ్స్తో సహా ఇవన్నీ బాగా అయితే డెకరేషన్ చేశారు.
పుష్పాన్ని సమర్పయామి, ఆభరణార్థం పుష్పాన్ని సమర్పయామి, దివేశ్వర చంద్రార్థం పుష్పాన్ని సమర్పయామి. ఓం భవాని దేవాయ నమః.
ఈ విగ్రహం మన టెలిఫోన్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ దగ్గర అయితే పెట్టారండి. సింపుల్గా నీట్గా అయితే పెట్టారు. ఇక్కడ చాలా ఘనంగా చేస్తున్నారు. ముగ్గుల పోటీలు, అన్ని కోలాటాలు అన్ని రకాలు చేసి ఇక్కడైతే ఘనంగా చేశారు. ఇక్కడ నుంచి నేను రామకోటికి అయితే వెళ్ళానండి. ఇక్కడ విగ్రహం ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడే విగ్రహాన్ని తయారు చేసి ఇక్కడే నిమగ్నం అయితే చేస్తారండి. ఈ విగ్రహాలు ఇరవై ఆరు అడుగులు పైనే కానీ తక్కువలో అయితే ఉండవు. మా ఊర్లో రెండో అతిపెద్ద విగ్రహం అయితే ఇదేనండి. ఇక్కడ కూడా చాలా ఘనంగా అయితే చేస్తారు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి అన్ని గుళ్ళకి వెళ్తాము. ఇక్కడ ప్రత్యేకత బాగా పెద్ద విగ్రహం వల్ల ప్రజలందరూ ఇక్కడికి కంపల్సరీ ఈయన్ని దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఇక్కడే చిన్న ఎగ్జిబిషన్ కూడా పెట్టారండి. పిల్లలు చక్కగా ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు దేవుణ్ణి దర్శించుకొని పిల్లల్ని గేమ్స్ అయితే ఆడించి వెళ్తారు. ఇక్కడి నుంచి మేము గడియార స్తంభం దగ్గర వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. ఈ విగ్రహం కూడా ఇక్కడే తయారు చేసి ఇక్కడే నిమగ్నం అయితే చేస్తారు. ఇక్కడే బాగా భారీ విగ్రహం తయారు చేసి నిమగ్నం చేయడం ఇక్కడే మొదలైతే పెట్టారండి. బజార్లో ఊరేగింపు చాలా కష్టమవుతుందని ఈ వినాయకుని విగ్రహాన్ని ఇక్కడే తయారు చేసి ఇక్కడే నిమగ్నం అయితే చేస్తారండి. ఇలాగ మేము ఒక్కొక్కటిగా ప్రతి స్వామివారిని మా ఊర్లో అన్నీ కూడా వీడియో తీసుకుంటూ మీకు చూపించాలని దీని తర్వాత మార్కెట్లో మరో వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడి నుంచి చేపల మార్కెట్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది కూడా భారీ విగ్రహమే. ఇక్కడ కూడా చాలా వైభవంగా అయితే చేస్తారండి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క విగ్రహం వెరైటీ అయితే మారుతూనే ఉన్నాయి. మీరు కూడా ఈ వినాయకుడిని దర్శించుకోండి.
దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామద్యవరుణే త్వం వారయానవ్యో తస్మాన్ స్వస్తి భరతి దుర్గాని విశ్వా పూష్య పృథ్వీ బహుళాని గుర్వీ భవాతో కాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదశ్చింధన్న నావా దురితాది వర్షి అగ్నేయద్రిమనసా గృణానోऽస్మాకం భవత్యపితా.
ఆఖరిగా మా కాలనీలో నిలబెట్టిన వినాయకుల వారిని అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వినాయకులందరినీ దర్శించుకొని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.